కొంతమంది ఫిజికల్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావడం వల్ల మెంటల్గా చాలా డిసప్పాయింట్ అవుతారు. వాళ్ళు చేయాలనుకున్నది చేయలేకపోతున్నాము, ఈ ఫిజికల్ ప్రాబ్లం మమ్మల్ని దీనివల్ల మాకు కంగారు అనిపిస్తుంది, టెన్షన్ అనిపిస్తుంది అని అనుకుంటూ ఉంటారు. సో నేను ఒకటి చెప్పదలుచుకున్నాను, pain is inevitable but suffering is optional. అంటే ఏంటంటే, నేను ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మా తాతగారు శ్రీ మన్నవ గిరిధరరావు గారు, ఆయన ఎయిటీన్ ఇయర్స్ ఏజ్ ఉన్నప్పుడు ఆయనకి రైట్ హ్యాండ్ అనేది యాక్సిడెంట్లో రైట్ హ్యాండ్ అనేది తీసేశారు. ఆల్మోస్ట్ ఫింగర్స్ వరకు కట్ చేశారు. ఆ టైంలో రిలేటివ్స్ నుంచి లేకపోతే ఫ్రెండ్స్ నుంచి చాలా రకాల కమెంట్స్ అనేవి వినిపించాయి. ఇంకా రైట్ హ్యాండ్ లేదు, ఇంకేం చేయలేడు, కంప్లీట్గా డిపెండ్ అయిపోతాడు ఫ్యామిలీ మీద అని. సో ఆయన ఆ కమెంట్స్ని ఎంతో పట్టుదలగా ఎలా చేశారంటే, హాస్పిటల్ బెడ్ మీద ఉన్నప్పుడే లెఫ్ట్ హ్యాండ్తో ఆయన రాయడం అలవాటు చేసుకున్నారు. లెఫ్ట్ హ్యాండ్తో రాయడమే కాదు, తర్వాత ఆయన ఎంఏ పాలిటిక్స్ బెనారస్ హిందూ యూనివర్సిటీలో కంప్లీట్ చేసి, తర్వాత హిందూ కాలేజ్లో డిపార్ట్మెంట్ ఆఫ్ పాలిటిక్స్లో హెచ్ఓడిగా పనిచేసి రిటైర్ అయ్యారు. అంతేకాదు, ఆయన ఎన్నో నవలలు రాశారు, ఎన్నో పుస్తకాలు రాశారు, ఎన్నో ఆర్టికల్స్ రాశారు, ఎంతో మందిని ప్రభావితం చేసే మంచి మంచి స్పీచెస్ ఇచ్చారు. తర్వాత ఎక్స్ఎమ్మెల్సీగా ఎమ్మెల్సీగా కూడా నామినేట్ అయ్యారు. సో ఆ తర్వాత ఆయన త్రీ టైమ్స్ పెరాలసిస్ స్ట్రోక్ వచ్చింది. జీవితం ఆయన్ని పరీక్షిస్తూనే ఉంది. మొదటిసారి పెరాలసిస్ స్ట్రోక్ వచ్చినప్పుడు మాట పడిపోయింది, ఆ తర్వాత నడవలేకపోయారు. కానీ ఆయన టూ థౌజండ్ సిక్స్లో ఎక్స్పైర్ అయ్యే వరకు ఆయన ఆర్టికల్స్ అనేవి జాగృతి మ్యాగజైన్లో పడుతూనే ఉన్నాయి. సో ఆయన చనిపోయిన తర్వాత కూడా ఇంకా త్రీ మంత్స్ ఆయన ఆర్టికల్స్ అనేవి ప్రతి వారం ప్రచురితం అయ్యాయి అంటే ఆయన యొక్క మానసికమైన పట్టుదల ఎలాంటిదో మీకు నేను చెప్పక్కర్లేదు. సో సిచ్యువేషన్స్ అందరికీ వస్తాయి, కానీ సక్సెస్ఫుల్ పర్సన్స్ సిచ్యువేషన్ ఎలాంటిదైనా సరే వాళ్ళ యొక్క మానసికమైన సంకల్పంతో వాళ్ళు ముందుకు వెళ్తూనే ఉంటారు. అలాంటి వాళ్ళే మనకి మార్గదర్శకంగా ఉంటారు. సో నా మార్గదర్శి శ్రీ మన్నవ గిరిధర్రావు గారు నా లైఫ్లో చాలా ఇన్ఫ్లుయెన్స్ చూపించారు. అందుకే మీ శరీరంలో మీకు వచ్చే ఏ బాధ అయినా సరే మీ మానసిక సంకల్పం కన్నా ఏది పెద్దది కాదు. మీరు అనుకుంటే ఏదైనా చేయగలుగుతారు. మీ నొప్పి మీ ఏ రకంగానూ మీ గోల్స్ని అచీవ్ చేయకుండా ఆపలేదు. సో ఇది నేను స్టూడెంట్స్కి చెప్పదలుచుకున్నాను. సో ఎవరైనా సరే ఎలాంటి సిచ్యువేషన్స్లో అయినా సరే మన సంకల్పం కనుక గట్టిదైతే మన శరీరం అనేది ఎలా అయినా సరే మనం ఆ ప్రాబ్లమ్ని అధిగమించే మార్గం మార్గం ఎప్పుడూ ఉంటుంది. సో మీ పవర్ మీరు తెలుసుకోండి.